ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో ఇప్పటికీ అంటే చిన్నప్పటి చిన్ని నుంచే పెద్ద చిన్నికి జనరేషన్ మారింది కదా! అయితే జనరేషన్ మారిన చిన్ని తర్వాత ఆల్మోస్ట్ ఇద్దరు మారిపోయారు. ఫస్ట్ ఒక అమ్మాయి. ఇప్పుడు వసుధార వచ్చిందనుకోండి, మనకు తెలిసిన అమ్మాయి రక్ష గౌడ. అది పక్కన పెట్టేస్తే ఈ అమ్మాయి ఉంది కదా! ఈ అమ్మాయి మనకి చిన్నిగా దాదాపుగా కొన్ని నెలల నుంచి అంటే ఒక 5-6 మంత్స్ నుంచి పనిచేస్తుంది తను. అయితే దీని పేరు స్మృతి కశ్యప్ అనమాట. అయితే హఠాత్తుగా ఎందుకు ఈ అమ్మాయి సీరియల్ నుంచి పక్కకు తప్పుకుంది అనేది కనుక చూస్తే చాలా పెద్ద విషయం అయితే తెలిసింది. ఇదే విషయాన్ని తను ఒక వీడియో కూడా పెట్టి చెప్పడం అయితే జరిగిందనమాట. తనకి సివియర్ బ్యాక్ పెయిన్ రావటం వల్ల అంటే తనకి నడుముకు సంబంధించిన ఇబ్బంది ఉంది. అయితే చాలా రోజుల పాటు తను షూటింగ్ అనేది కూడా నడుముకి కట్టు కట్టుకుని చేస్తుందనమాట. అది కూడా నేను మీకు ఇప్పుడు ఫొటోస్ చూపిస్తాను. అయితే తన హెల్త్ ఇష్యూస్ వల్ల తను ఈ సీరియల్ నుంచి తప్పుకోవడం అయితే జరుగుతుంది. అప్పటికి వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ హస్బెండ్‌తో పాటు తను వచ్చి సెట్స్ దగ్గరికొచ్చి తను షూటింగ్ చేసుకొని అంటే తనకి నడుము కట్టు కట్టుకుని అందుకని ఇప్పుడు శారీస్ కడుతుంది కదా తను. శారీస్ కడుతూ తను పాపం అలాగా కవర్ చేసుకుంటూ వస్తుంది. కానీ ఇక వన్ పాయింట్ ఆఫ్ టైమ్ తను భరించలేని విధంగా అయిపోయిందనమాట. ఇంక తనకు నటించడం తన వల్ల కాదు అని చెప్పి తను ఇంక ఈ సీరియల్ నుంచి తప్పుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఈ విషయాన్ని చెప్తూ తను ఏమందంటే, నాకు నా యాక్టింగ్ కెరియర్‌లో చిన్ని అనేది ఒక మైల్‌స్టోన్. నేను ఎప్పుడూ కూడా ఇంతమంది ఫ్రెండ్స్‌నైతే నేను ఏర్పాటు చేసుకోలేదు. చిన్ని నాకెప్పుడూ ఒక స్పెషల్ ఇది వస్తుంది. ఎంతోమంది తెలుగు ప్రేక్షకులు నన్ను ఆదరిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఫోటోలో చూసినట్టయితే ఆ అమ్మాయి నడుముకి కట్టు కట్టేశారు చూసారా? తన నడుముకి ఎందుకంటే కట్టు కట్టారు, బ్యాక్ ప్రాబ్లమ్ ఉందన్నమాట. బ్యాక్ ఇష్యూస్ ఉన్నాయి తనకి. అందుకని అలాగ నడుముకి కట్టు కట్టారనమాట. సో, అది ఫ్రెండ్స్ జరిగింది. సో, తను ఇంకా ఈ సీరియల్ చేయలేక వసుధార అయితే రావడం అయితే జరిగింది. అందరినీ మిస్ అవుతున్నాను అని చెప్పి తను పెట్టిన ప్రతి పోస్ట్ ఆ సీరియల్‌కి సంబంధించిన వాళ్ళందరూ కూడా బాధపడుతూ చెప్పారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.